Hi friends, welcome to my channel. అరవింద్ని చంపబోతూ పోలీసులకి అడ్డంగా దొరికిపోయిన మురళి, విక్కీని క్షమాపణ అడిగిన అరవింద. నిజంగానే నిజం తెలుసుకున్న అరవింద్ని మురళి చంపబోయాడా, అసలేం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గుడిలో పద్మావతి అయితే అరవింద మీద ఒట్టేసి నిజమంతా కూడా బయట పెడుతుంది. ఇక అరవింద మురళి నిజ స్వరూపాన్ని తెలుసుకోవాలని ఇంటికి వచ్చి మొత్తం ఆస్తి డాక్యుమెంట్స్ని వెతకడానికి బట్టలన్నీ కూడా కింద పడేసి ఆస్తి డాక్యుమెంట్స్ అయితే వెతుకుతుంది. అప్పుడే ఇక లాయర్ ఫోన్ చేసి అసలైన డాక్యుమెంట్స్ కావాలి అని మురళితో ఫోన్లో చెప్పడంతో మురళి అయితే మళ్ళీ తిరిగి ఇంటికైతే వస్తాడు. అప్పటికే అరవింద ఆస్తి డాక్యుమెంట్స్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. నా భర్త ఇంత నీచుడా, ఇంత దుర్మార్గుడా, నా తమ్ముడు చెప్తూనే ఉన్నాడు, కానీ నేనే వాడి మాయలో పడి వినిపించుకోలేదు అని కుంగిపోతుంది, కుమిలిపోతుంది అరవింద్ అయితే. ఇక ఆ తర్వాత మురళి ఇంటికి వచ్చేసరికి అన్నీ కూడా చిందరవందరగా బట్టలు విసిరేసి ఉంటాయి. అది చూసి మురళికి డౌట్ వచ్చి, ఏమైంది రాణమ్మ, మనసు ఏమీ బాగోలేదా, బయటికి వెళ్దామా అని అడుగుతూ ఉంటే, నన్ను అలా పిలవకో, నువ్వు ఇంత నీచుడువని ఇంత దుర్మార్గుడువని నాకు తెలీదు, నా దగ్గర లేనిపోని ప్రేమని నటించి నన్ను మోసం చేస్తావా, నీకెంత ధైర్యం అంటూ అరవింద మురళి చంపని పగలగొడుతుంది. అప్పుడే ఇక మురళి అయితే, ఏమైంది రాణమ్మ నీకు, నువ్వు ఎవరి మాటలో విని నన్ను ఇలాగా నమ్మడం లేదో, ఇక నువ్వే నమ్మకపోతే నేను ప్రాణాలతో ఉండి దండగా అని మురళి అంటూ ఉంటే, అప్పుడే ఇక నువ్వు నటించింది చాలు, నా దగ్గర ప్రాణాలు తీసుకుంటానని ఎన్నిసార్లు నన్ను బెదిరిస్తావో, బెదిరించి నీ వైపు తప్పున్నా తప్పు లేనట్టు ఎందుకు సృష్టించుకుంటావో, నా దగ్గర ప్రేమగా నటిస్తూ నా కుటుంబాన్ని రోడ్డు పాలు చేస్తావా, నా తమ్ముడు ఆస్తినంతా కూడా లాక్కొని ఏమీ తెలియనట్టు నా దగ్గర నటిస్తున్నావా అని అంటూ ఇక మురళి నిజస్వరూపాన్నైతే తెలుసుకుంటుంది అరవింద. అప్పుడే ఇక మురళి అయితే, రాణమ్మ నేను చెప్పేది విను, అది కాదు అని అంటూ ఉంటాడు. అప్పుడే అరవింద చెంప పగలగొట్టి, నువ్వెన్ని చెప్పినా ఏం చేసినా సరే నీ బండారం మొత్తం బయటపడిపోయింది, ఇక నువ్వు ఏమీ చెయ్యలేవు అని అంటూ ఉంటుంది. అరవింద్ అయితే, నా తమ్ముడు ఆస్తి మొత్తం నీ సొంతం చేసుకున్నానని విర్రవీగుతున్నావేమో, ఆస్తిలో సగ భాగం నాది, దానికి పవర్ ఆఫ్ అంతా కూడా నా చేతుల్లో ఉంది, అలాంటప్పుడు నువ్వెలా ఆస్తిని లాక్కుంటావు, ఆస్తిలో ఒక్క రూపాయి కూడా నీకు రాదు అని అరవింద మురళికి షాక్ ఇస్తుంది. ఇక మురళి అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి, నువ్వు సంతకం పెడితేనే ఆస్తి నాకు దక్కుతుందా అని అంటూ ఉంటాడు మురళి. అప్పుడే ఇక అరవింద్ అయితే, అవునరా, నీ నీచ బుద్ధి తెలుసుకొని నా తమ్ముడు ఎప్పుడో ఈ పని చేశాడో, నీకు ఆస్తిలో ఒక్క రూపాయి కూడా రాదు అని అంటేసరికి అప్పుడే మురళి అయితే ఇక తల పట్టుకొని, ఇంత కష్టపడింది నా ఆస్తి కోసమే, ఈ ఆస్తి నాకు రాకపోతే నేను అస్సలు కూడా ఊరుకోను అని అంటూ ఉంటాడు. ఊరుకోపోతే ఏం చేస్తావు, నీ బండారం బయటపడింది, నిన్ను ఇక ఏ దేవుడు వచ్చినా కూడా ఆపలేరు అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే సంతకం పెడతావా లేకపోతే నిన్ను నీ కడుపులో ఉన్న బిడ్డని చంపేయమంటావా అని మురళి అయితే అరవింద పీక పట్టుకుంటాడు. అది చూసి ఒక్కసారి అరవింద షాక్ అయిపోతూ ఉంటుంది. నిన్ను నమ్మినందుకు, నిన్ను నమ్మి నా తమ్ముణ్ణి చంపదెబ్బ కొట్టినందుకు నాకు ఇలాంటి శిక్ష పడాల్సిందే, చావనైనా చేస్తాను కానీ నీకు మాత్రం ఆస్తి దక్కనివ్వను, ప్రాణాలైనా వదులుతాను కానీ నా తమ్ముడికి అన్యాయం జరగనివ్వను అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే ఎంక్వైరీ కోసం పోలీసులు రావడంతో అరవిందని చంపబోతూ ఇక మురళి అయితే పోలీసులకి అడ్డంగా దొరికిపోతాడు. అప్పుడే ఇక పోలీసులు వచ్చి అరవిందని మురళి దగ్గర నుంచి కాపాడుతారు. ఇక మురళి అయితే, అరవింద నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అని అంటూ ఉంటే, ఇప్పుడు వరకు చేసింది పెద్ద తప్పే, ఇప్పుడే కరెక్ట్ అయిన డిసిషన్ తీసుకున్నాను, ఈ నీచుణ్ణి అస్సలు కూడా బయటికి రానివ్వద్దు, వీడిని అస్సలు కూడా బయటికి ఎలా చెయ్యొద్దు, వీడికి ఉరిశిక్ష పడాలి అని అరవింద అంటూ ఉంటుంది. రానమ్మ, ఉరిశిక్ష పడితే విధవరాలు అయ్యేది నువ్వే అని అంటూ ఉంటాడు మురళి అయితే. అప్పుడే అరవింద తన మెడలో ఉన్న తాళిని తెంపేసి మురళి ముఖానికి విసురు కొడుతుంది. ఇప్పుడు మాత్రం నేను విధవనే, నువ్వు నా దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయావో అని అంటూ ఊహించని నిర్ణయం తీసుకుంది అరవింద. మరి నీ కడుపులో ఉన్న నా బిడ్డకి నువ్వు ఏం చెప్తావో అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అరవింద్ అయితే, ఏంటి నువ్వు అరెస్ట్ అయిన తర్వాత నీకు కడుపులో బిడ్డ గుర్తుకొచ్చిందా? నీకు కడుపులో ఉన్న బిడ్డని నిన్ను కూడా ఆస్తి కోసం చంపేస్తానన్నప్పుడు బిడ్డ గుర్తుకు రాలేదా నీకు అని అంటూ ఉంటాడు ఉంటుంది అరవింద్ అయితే. ఇక అరవింద్ అన్న మాటకి అప్పుడే ఇక మురళి షాక్ అయిపోతూ ఉంటాడు. నా మాట విను రానమ్మా, నా మాట విను అని అంటూ ఉంటాడు మురళి అయితే. అప్పుడే ఇక అరవింద కళ్ళు తిరిగి పడిపోతుంది. అరవింద కళ్ళు తిరిగి పడిపోవడంతో వెంటనే విక్కీకి కాల్ చేస్తాడు ఇన్స్పెక్టర్. ఇక విక్కీ పద్మావతి ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా ఒక్కటవుదామని అనుకుంటూ ఉండంగానే ఇక ఇన్స్పెక్టర్ ఫోన్ చేయడంతో, మీ అక్క ప్రమాదంలో ఉంది, మీ బావని అరెస్ట్ చేశాము, మీ అక్క స్పృహ కోల్పోయింది అని అంటూ చెప్పడంతో ఇక పరుగు పరుగున విక్కీ పద్మావతి అరవింద దగ్గరికి వస్తారు. స్పృహ కోల్పోయిన అరవింద్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అలా తీసుకువెళ్ళిన తరువాత తను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది, ఇప్పుడు తను చాలా ప్రమాద స్థితిలో ఉంది అని అంటూ డాక్టర్ అయితే చెప్తూ ఉంటే, మా అక్కని మీరే ఎలాగైనా కాపాడాలి డాక్టర్, మా అక్కని మీరే ఎలాగైనా రక్షించాలి అని అంటూ ఏడుస్తూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే మా సాయశక్తులా మేము ప్రయత్నిస్తాము, తర్వాత అంతా కూడా దేవుడి దయ అని డాక్టర్లు అయితే చెప్తూ ఉంటారు. ఇక అరవింద్కి ఆపరేషన్ అయితే మొదలు పెడతారు. అరవింద్కి ఆపరేషన్ మొదలు పెట్టిన తర్వాత ఇక అరవింద పండంటి ఆడబిడ్డకి జన్మనిస్తుంది. ఇక జన్మనిచ్చి తను స్పృహలోకి వస్తుంది. ఇక స్పృహలోకి వచ్చిన అరవింద్ అయితే తనకి పుట్టిన బిడ్డని చూసుకుని చాలా ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే విక్కీ పద్మావతి లోపలికి వస్తారు. లోపలికి వచ్చిన విక్కీ పద్మావతిని చూసి అరవింద్ అయితే కుమిలి కుమిలి ఏడుస్తుంది. మీరు నన్ను ఎంతో ప్రేమించారు, ప్రాణానికి ప్రాణంగా చూసుకున్నారు. కానీ ఆ దుర్మార్గుడు మాటలు విని మిమ్మల్ని అందరినీ కూడా నేను దూరం చేసుకున్నాను. మీ ప్రేమ నిజం కాదని, ఆ అబద్ధపు ప్రేమే నిజమని నమ్మి ఇక్కడ వరకు మీకు ఈ గతిని పట్టించాను అని అంటూ అరవింద ఏడుస్తూ ఉంటుంది. అక్క, ఇప్పటికైనా ఆ నీచుడు గురించి నిజం తెలుసుకున్నావు. నిన్ను నేను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటానక్క. నువ్వు నా ప్రాణానివి. అమ్మని నాకు ఇచ్చావు మళ్ళీ తిరిగి. ఇక ఎప్పుడు మీ ఇద్దరికి కష్టం రాకుండా నేను చూసుకుంటాను అని విక్కీ అయితే ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక పద్మావతి అయితే, అవును వదినా, ఇప్పటికైనా నువ్వు నిజం తెలుసుకున్నావు, అంతకన్నా ఏం కావాలి అని పద్మావతి కూడా అరవింద్తో అంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరిగి అరవింద మురళి నిజ స్వరూపం తెలుసుకోవాలని మీరు అనుకున్నట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.